హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నాము అంటే ఒక్క ముద్ద కూడా మిగిలించకుండా తింటాము. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనమైతే ప్యాన్ అయితే తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను అయితే వేసుకోవాలి. పల్లీలు కొంచెం ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు కూడా వేసుకొని ఈ మూడు ఫ్రై అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలి. ఇక నేను 6 పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. ఇవి కొంచెం మంటగా ఉంటాయి పచ్చిమిర్చి. మీకు పచ్చిమిరకాయలు మంట తక్కువ అనుకుంటే ఇంకా నాకు 4 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కట్ట కొత్తిమీరని అయితే ఇలా మధ్యలో కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొత్తిమీరని మనం ఫ్రై చేసుకోవాలి. మనకిప్పుడు పచ్చిమిర్చి కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ ఒక 4 టమాటాలను అయితే ఇలా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టేసి ఈ టమాటాలు మగ్గే వరకు అయితే మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మనం మగ్గనిచ్చుకోవాలి. అలా పెట్టేసామంటే మనకి మాడిపోతాయి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసేసి ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి ఒక్కసారి అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం వీటి మొత్తాన్ని మిక్సీ అయితే పట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను అయితే వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలను కూడా వేసేసుకొని మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది.
ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుని ఇలా తిన్నా బాగుంటుంది, లేదంటే మనకి పోపు పెట్టుకున్న.
బాగుంటుంది.
ఇప్పుడు పాన్ పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక 3-4 వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చిగా దంచుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మనం తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని మనం పచ్చళ్ళు అయితే వేసుకుంటే మనకి కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.